హాయ్ అండి. ఇవాళ లంచ్లోకి వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇది పక్కా మా మమ్మీ స్టైల్ అండి. మా అమ్మ అయితే ఇలాగే చేస్తుంది. కర్రీ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సూపర్గా వచ్చింది కూడా. మా ఇంట్లో అందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు ఇవాళ లంచ్లోకి ఏం చేసుకున్నారో అది కూడా తప్పకుండా నాకైతే చెప్పండి. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కావాల్సిండేటు మనకి టమాటా, ఎల్లిపాయ, ఉల్లిపాయ, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర, మెంతి పొడి. ఈ జీలకర్ర మెంతి పొడి అనేది హోమ్ మేడ్ అండి. మేమైతే ప్రిపేర్ చేసుకున్నాం. ఎవరన్నా తెలియని వాళ్ళు కావాలి అంటే కామెంట్ చేయండి. ఇదైతే చాలా సింపుల్గా చేసుకుండేయచ్చండి ఇంట్లోనే, పెద్ద కష్టం లేదు, చాలా బాగుంటుంది. ప్రతి కర్రీలోకి వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం మన కర్రీలోకి వెళ్ళిపోదాం. ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టేసేయాలి అండి. చింతపండు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర మెంతి పొడి, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, టమాటా మొత్తం అన్నీ వేసేసేయాలి. ఇందులోకి నేను కొబ్బరి వేయటం అయితే మర్చిపోయాను, ఎండు కొబ్బరి. సో మళ్ళీ గుర్తొచ్చి మళ్ళీ వేస్తానండి, అది కూడా చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి కర్రీ. ఇవైతే మిక్సీ పెట్టేసేసి మనం మిక్సీకి వేసేసిన తర్వాత పేస్ట్ని టేస్ట్ చేసుకోవాలి. ఉప్పు, కారం ఏదైనా తక్కువ ఉంటే యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసేసి కుక్కర్ పెట్టి ఆయిల్ వేసేసి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం వంకాయలు అయితే కట్ చేసుకుంటేసేద్దాము. వంకాయలు కట్ చేసుకుంటేసి ఆయిల్ హీట్ ఎక్కింటుంది కదండి, అందులోకి ఆవాలు చిట్లించుకోవాలి. ఆవాలు చిట్లిన తర్వాత కరివేపాకు, వంకాయలు అయితే వేసేసి ఒక 5 మినిట్స్ అయితే వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం మసాలా అయితే యాడ్ చేసుకుంటేసి మనకు ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ వేసుకోవాలండి. ముందే వాటర్ యాడ్ చేయకూడదు. మసాలా అయితే ఒక 5 మినిట్స్ అలా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఆయిల్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న మన గ్రేవీకి తగ్గట్టు మన ఇష్టాన్ని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫైనల్ టచ్గా మనం ఒక కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్ ప్రాసెస్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే రైస్లోకి, చపాతీస్కి, సంగటి చేస్తారు కదండి మన సైడు, దాంట్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. చాలా బాగుంటుంది. సో మీకు కూడా బాగా నచ్చుతుంది. మీరు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుద్ది. ఇలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అలాగే మీరు లంచ్లోకి ఏం తిన్నారు అనేది కామెంట్లో అయితే చెప్పేసేయండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. సింపుల్ ప్రాసెస్లో గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది.